హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. అప్పుడే మీకు ఎనీ టైమ్ అప్డేట్స్ నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి.
అఖిల్ shriya bhupal మళ్ళీ ఒక్కటవబోతున్నారా అంటే అవుననే చెప్తున్నాయి ఫిలిం నగర్ వర్గాలు. అంగరంగ వైభవంగా అందరి సమక్షంలో ఎంగేజ్మెంట్ జరిగిన విషయం తెలిసిందే. అయితే పింకీరెడ్డి కొడుకు పెళ్లిలో జరిగిన గొడవ వల్లే వీరిద్దరి పెళ్లి క్యాన్సిల్ అయిందని, ఎయిర్పోర్ట్లో కూడా గొడవ జరిగిందని రకరకాలుగా వార్తలు వచ్చాయి. కానీ దీనిపై అటు అక్కినేని ఫ్యామిలీ గానీ ఇటు జీవీకే ఫ్యామిలీ గానీ స్పందించలేదు. అయితే వీరిద్దరిని కలపడానికి mega power star Ram Charan Tej wife Upasana Konidela రంగంలోకి దిగిందట. ఇప్పటికే shriya భూపాల్తో మాట్లాడి మళ్లీ మ్యారేజ్కి ఒప్పుకునేట్లు చేసిందట. ఇద్దరి మధ్య మనస్పర్ధలు తొలగించేందుకు ఉపాసన చాలా కష్టపడిందట. అసలు అఖిల్ shriya Bhupal love story start అయ్యిందే Upasana Ram Charan get together పార్టీలో అంట. అందులోనూ ఉపాసన శ్రియకి దగ్గరి బంధువు అవడం వలన వాళ్ళిద్దరినీ ఒక్కటి చేసే పనుల్లో ఉందట ఉపాసన. మొత్తానికి వాళ్ళిద్దరూ మళ్లీ ఒక్కటైతే అక్కినేని ఫ్యామిలీలో మరియు అభిమానుల్లో పండగ వాతావరణం ఖాయమని చెప్పాలి.